ఈ చిన్న చిన్న టిప్స్ అండి ఇవి. మీరు స్టార్టింగ్ నేర్చుకునేవారు బిగినర్స్ అయితే ఇవన్నీ టిప్స్ ఫాలో అవ్వండి, మీరు తప్పకుండా టైలర్ అయిపోతారు. మీరు కూడా కస్టమర్ బ్లౌజులు స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు మనము ఈ ఫోల్డింగ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది చూడండి, నేను ఈ ఫోల్డింగ్ అనేది సగానికే వేసాను. ఇది ఎందుకు వేసానంటే ఇటు రెండు ముక్కలకు ఇటు రెండు ముక్కలకు మొత్తం జాయింట్లు వేయాల్సి వస్తుంది. నేను అందుకని చెప్పి ఇది సగానికే ఫోల్డ్ చేసుకున్నాను. అప్పుడు మనకి ఇది ఫుల్గా వస్తుంది. మనం అప్పుడు తర్వాత ఈ ఒక్కదానికే మనం జాయింట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పెద్ద సైజు hands కట్ చేసుకున్నప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. ఒకవేళ మనకు చిన్న hands అనుకోండి, ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్న ఈ hands సరిపోతున్నాయి అన్నప్పుడు మనకు జాయింట్లు పడవు అన్నప్పుడు ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ జాయింట్లు వచ్చేటివి ఉన్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఆది బ్లౌజ్ తీసుకొని ఈ hands ఎంత పొడవు ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా మెజర్ చేసుకోవాలి. ఇది చూడండి, మనకు ఎంత ఉంది, ఇది ఏడు బావు ఉందండి. ఏడు బావు ఆల్మోస్ట్ ఏడున్నర ఉంది. ఇక్కడ ఇలా పట్టుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇది ఎంత ఉంది, ఇది కూడా మనకు ఏడున్నర ఉంది. ఇక్కడ నుంచి ఏడున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి ఏడున్నర ఉంది. మనకు కస్టమర్ అయితే ఎనిమిది ఇంచులు పెట్టమన్నారండి. నేను ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి చంక డౌను మూడున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇది మనకు పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, అందుకని చెప్పి మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిది ఇంచులు తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి పైనుంచి డౌన్కి మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మార్కింగ్ పైన ఒక లైన్ డ్రా చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ అయిపోయినాయి కదా, మనకు హ్యాండ్ పొడవు వచ్చేసింది కదా. ఇక్కడ నుంచి చంక డౌన్ వచ్చింది మనకు. ఇక్కడ నుంచి ఈ చేతు హ్యాండ్ రౌండ్ వచ్చింది. ఇక్కడ నుంచి రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాను. అయితే ఒక వ్యూవర్ అడిగాడు, ఇక్కడ నుంచి ఇది రెండు ఇంచుల దగ్గర ఎందుకు మార్కింగ్ చేసుకున్నారండి అని అడిగారు. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి తొమ్మిది ఇంచుల దగ్గర మనకు చంక రౌండ్ ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది కదా, తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి రెండు ఇంచులు పెట్టుకున్నాము, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది ఇంచులు పెట్టుకున్నాము. మనం ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం స్ట్రైట్ లైన్ ఇవ్వకూడదు. మనం రెండు ఇంచులు ఎక్కడైతే తీసుకున్నామో ఆ లైన్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. అయితే ఇది ఎందుకు పెట్టుకున్నానంటే మనకు భుజం పైన రౌండ్ వస్తుంది కదండి. సపోజ్ నేను ఇక్కడికి పెట్టాను అనుకోండి, మీకు భుజం పైన ఎక్కడ వస్తుంది, ఇక్కడ లాగి పట్టినట్టు ఉంటుంది. అందుకని చెప్పి ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకున్నాను. నేను ఇక్కడికి పెట్టుకున్న తర్వాత కూడా ఏం చేశాను, ఈ రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా షేప్ ఇచ్చాను, రౌండ్ షేప్ ఇచ్చాను ఇలా. ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు. ఇప్పుడు మన భుజం ఎట్లా ఉంటుంది, ఇట్లా రౌండ్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం రెండు ఇంచులు తీసుకొని ఇలా రౌండ్ షేప్ తీసుకున్నామంటే మన భుజం పైన కూడా ఎటువంటి ముడత రాకుండా లూజ్ రాకుండా అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు ఇట్లా కిందికి మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచు డౌన్ చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. ఈ పావు ఇంచు ఎందుకు డౌన్ చేసాం ఇక్కడ అంటే మనకు చంక భాగంలో ముడతలు అనేది వస్తుంటాయి. ఆ ముడతలు రాకుండా ఈ పావు ఇంచు అనేది మనం డౌన్ చేసుకున్నాం అనుకోండి, మనకు ముడత రాకుండా ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ అండి ఇవి. మీరు స్టార్టింగ్ నేర్చుకునేవారు బిగినర్స్ అయితే ఇవన్నీ టిప్స్ ఫాలో అవ్వండి, మీరు తప్పకుండా టైలర్ అయిపోతారు. మీరు కూడా కస్టమర్ బ్లౌజులు స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని మనకు ఇక్కడ చంక లోతు తీసుకోవాలి. ఇది ఎటు సైడ్ అంటే ఇక్కడ మనకు జాయింట్ వస్తుంది. ఈ జాయింట్ వచ్చే సైడ్ చంక లోతు అయితే తీసుకోవద్దండి. ఇటు తీసుకున్నాం అనుకోండి, మనకి జాయింట్ వచ్చిన దగ్గర మళ్ళీ ఇక్కడ మనకు లాగి పట్టినట్టు కానీ లూజ్ అవ్వడం కానీ అవుతుంది. అందుకని చెప్పి మనకి ఇక్కడ మొత్తం ఎక్కడైతే క్లాత్ సరిపోయిందో, లైనింగ్ సరిపోయిందో అటు సైడే లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఆ లోతు తీసుకోవడానికి ఈ సెంటర్ నుంచి వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ నుంచి ఇక్కడ మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఇట్లా మెజర్ చేసుకోవాలి. ఎంత ఉంది మనకు, ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచులలో సగం నాలుగు, నాలుగు దగ్గర ఇట్లా ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీరు ఇట్లా చేసుకున్నా సరే, లేదంటే ఈ టక్స్ తీసుకొచ్చి ఇక్కడ ఇలా పెట్టేసి ఇలా అయినా కానీ మీరు చూడండి రెండు ఒకే దగ్గర వస్తాయి. ఇలా చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ముప్పావు ఇంచు దగ్గర, ఇది ఏ సైజు బ్లౌజ్కైనా సరే ముప్పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా దీంట్లో ఇలా కలిపేసేయాలి. ఇప్పుడు ఇది కలిపేసినాక ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి.
మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్తో పాటు మంచి మంచి బ్లౌజ్ కటింగ్స్ నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, మనకు ఇది మొత్తం సరిపోయింది చూడండి. ఇక్కడ వరకు ఈ వన్ సైడే మనం కొద్దిగా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది.